నమస్కారం. వినాయక నవరాత్రి ఉత్సవాలు అనగానే వినూత్న రీతిలో గణపతి విగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి. పర్యావరణ హితం కోరుతూ కొందరు, ప్రకృతి ప్రియుడి అవతారంలో కొందరు, ఇలా భక్తులను ఆకర్షించేలా ఒక్కొక్కరు ఒక్కో విధంగా విగ్రహాలు ఏర్పాటు చేసి నవరాత్రుల్లో ఆరాధిస్తూ ఉంటారు. సిరిసిల్ల పట్టణంలోనూ ఇలా వినూత్నంగా ఏర్పాటు చేసిన గణపతి విగ్రహాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. సిరిసిల్ల పట్టణంలోని B Y Nagar Hindu Prince Youth Association ఆధ్వర్యంలో అయోధ్య బాలరాముణ్ణి పోలిన వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అచ్చం అయోధ్య రామ మందిరం లాంటి సెట్ వేసి అక్కడ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ బాలరాముడి రూపంలో ఉన్న గణపయ్యను చూడ్డానికి జనం బార్లు తీరారు. ఈ గణపతి విగ్రహానికి సుమారు లక్షకు పైగా ఖర్చు అవగా మహారాష్ట్రలో తయారు చేయించారు. అయోధ్య రామ మందిరాన్ని పోలిన సెట్ వేయడానికి సుమారు నాలుగు లక్షలు ఖర్చు చేశారు. ఆలయ సెట్ వేయడానికి దాదాపు ఇరవై రోజులకు పైగా సమయం పట్టిందని మండప నిర్వాహకులు తెలిపారు. ఇరవై ఐదేళ్లుగా హిందూ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. పదిహేనేళ్లుగా నిర్వాహకులు దేశంలోని ప్రముఖ ఆలయాల రూపంలో గణేష్ మండపాన్ని ఏర్పాటు చేసి వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు. గత సంవత్సరం చంద్రయాన్ టూ రూపంలో, అంతకుముందు బద్రీనాథ్, తిరుమల, పర్ణశాల, శబరిమల, షిరిడి లాంటి ప్రముఖ ఆలయాల రూపంలో మండపాలను ఏర్పాటు చేశారు. ఇరవై ఐదేళ్ల సిల్వర్ జూబ్లీ పురస్కరించుకున్న సందర్భంగా ఈ ఏడాది అయోధ్య ఆలయం సెట్టు వేసి బాలరాముని రూపంలో ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
బివై నగరు మా సంఘం హిందూ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్. నేను దాని అధ్యక్షుడు కట్ల నాగేందర్ నా పేరు. ఇప్పుడు ఇది సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఏదైతే అయోధ్యలో బాలరాముడు గుడి కొలువై ఉందో గర్భాలయం మేము కూడా అదే ఇక్కడ సెట్టింగ్ వేయడం జరిగింది. మేము ఇలా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి గణపతులు పెడుతూ ఉన్నాము. గత పదిహేను సంవత్సరాల నుండి ఇలాగే వివిధ రకాల టెంపుళ్ళు సైంటిఫిక్గా లాస్ట్ ఇయర్ అయ్యా అయ్యప్ప స్వామి సెట్ వేసాము. అట్లే చంద్రయాన్ త్రీ సెట్ కూడా వేసాము. సిల్వర్ జూబ్లీ సందర్భంగా గ్రాండ్గా ఉండాలని ఈసారి బాలరాముని సెట్ వేసి అద్భుతంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మేము ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం ఏదన్నా ఒక థీమ్ తీసుకొని మాకు డెకరేషన్ డెకరేషన్ చేయడం అనేది మా ఆనవాయితీగా వస్తుంది. ఇది ఇలాగే ఇంకా కొనసాగిస్తాం.
సిరిసిల్లలోని వెంకంపేటలో రామ్లాల్ మండప్ పదహారవ వార్షికోత్సవ సందర్భంగా పర్యావరణ హితమైన వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మట్టితో చేసిన వినాయకుడే అయినా రుద్రాక్షలతో విగ్రహాన్ని అలంకరించడం ప్రత్యేకతగా నిలుస్తోంది. విగ్రహ తయారీలో ఏడు వేల రుద్రాక్షలను వినియోగించారు. ఈ వినాయకుడిని నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రత్యేకంగా తయారు చేయించారు.
నా పేరు శ్రీ సాయి కుమార్, రాజన్న సిరిసిల్ల జిల్లా వెంకంపేట్ రామ్లాల్ మండపం పదహారవ వార్షికోత్సవం. ఈ గణపతి మట్టితో తయారు చేయబడింది. ఈ ఈ గణపతిని మేము నిజామాబాద్ నిజామాబాద్ నుంచి తీసుకొచ్చాము. మూడు నెలల కింద ఈ ఈ వినాయకుడిని ఆర్డర్ చేయడం జరిగింది. ఈ వినాయకుడి ప్రత్యేకత ఏంటంటే ఈ వినాయకునికి ఆరు వేల నుంచి ఏడు వేల రుద్రాక్షలు అమర్చడం జరిగింది. పర్యావరణానికి అనుగుణంగా తయారు చేద్దామని చెప్పేసి మా మండపం వారు ఈ నిర్ణయం తీసుకున్నాము.
ఇక సిరిసిల్ల నియోజకవర్గంలోని ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్లో గౌడ కౌండిన్య యూత్ పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా తమ కులవృత్తి ప్రతిబింబించేలా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈత చెట్టుపై ఏకదంతుడు ఉండేలా విగ్రహాన్ని రూపొందించారు. ఈ గణపతిని తిలకించేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివస్తున్నారు.
నా పేరు మహేష్, రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ వెంకటాపూర్ గ్రామం. మా యొక్క గౌడ కౌండిన్య యూత్ ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఈత చెట్టు పైన మా యొక్క గౌడ కులవృత్తి ఉద్దేశించి ఈ యొక్క గణపతిని తయారు చేపించడం జరిగింది. ఈ గణపతి ప్రత్యేకతను చూసి, ఈత చెట్టు పైన ఉన్నదని ప్రత్యేకించి చూసి చాలామంది భక్తులు వచ్చి వీక్షిస్తున్నారు.